కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ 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 కోండు కోయ్ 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 ఏయ్ బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన జమారే యేసుజ ప్రభుణ్య దూకుని జమారే బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన జమారే. హా సప్పట్లు కొట్టండి.
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక అద్భుతమైన వ్యక్తి గురించి చూపెట్టాలనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ ఈ మధ్యలో చాలా ఆయన పేరు మీద కొన్ని పాటలు భయంకరంగా వైరల్ అయ్యాయి. ఆ పాట ఏంటిదో ఒక్కసారి మీరు ఇది వినండి.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ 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 కోండు కోయ్ కోయ్.
విన్నారు కదా? ఈ పాటలో ఇతను కోయారే కోయా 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 అని ఒక పాట పాడారు. ఈ పాట వాస్తవంగా చెప్పాలంటే కోయా జాతికి సంబంధించిన భాషలో రాసిన పాట. ఈ పాస్టర్ గారు నేను ఒకసారి కలిశాను. 2009లో చీరాల రైల్వే స్టేషన్ వెనుకలో బాప్టిస్ట్ చర్చ్, ఒక కాలనీలో ఒక చిన్న బాప్టిస్ట్ చర్చ్, ఆ బాప్టిస్ట్ చర్చ్ కాడ ఈ పాస్టర్ గారు అక్కడ సాక్ష్యం ఇవ్వడానికి పిలువబడ్డారు. ఆ సమయంలో నేను ఇతనికి కలిశాను. ఇది 2009లో జరిగిన సంఘటన. ఆ సమయంలో తాను తన సాక్ష్యం చెప్పారు. ఈ మధ్యలో కూడా చాలామంది ఆయన సాక్ష్యం వింటున్నారు కూడా. ఇతనికి ఇంకొక పేరుంది. ఆ పేరేంటి తెలుసా? విషపు మనిషి. ఇతను కోయ జాతికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ టెస్ట్ మనీ ఒకవేళ మీరు చూస్తే, మీరు క్యాజువల్గా మీరు యూట్యూబ్లో విషపు మనిషి టైప్ చేసినా మీకు కనిపిస్తుంది, లేదా మీసాల గురప్ప అని పేరు టైప్ చేసినా మీకు యూట్యూబ్లో క్లియర్గా కనిపిస్తుంది. ఈ మధ్యలో అతను రాసిన ఒక కోయ పాట, కోయ లాంగ్వేజ్లో మొట్టమొదటి క్రైస్తవ పాట ఏదైతే ఉందో తాను ఒక మీటింగ్లో పాడంగానే భయంకరంగా వైరల్ చేశారు.
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ బామారే సందమామ కోయ్ కోయ్ కోండ కోయ్ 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 కోండ కోయ్. అది చప్పట్లు. రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా. కోయా రే కోయ్ కోయ్ కోయా వామారి సందమామ కోయ్ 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 కోయ్. బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన జమారే యేసు ప్రభుణ్య దూకని జమారే బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన జమారే. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి, యేసు చప్పట్లు.
ఎలా వైరల్ చేశారంటే, ఆ వీడియో తాను పాడుతున్నప్పుడు బ్రహ్మానందం కామెడీ వెనుకలో డ్యాన్స్ చేయడం, లేదా కొంతమంది కోడ్లను పట్టుకోవడానికి పోతున్న సమయంలో వాళ్ళు అంటే వాళ్ళకి ఇష్టం ఉన్న ప్రకారంగా వాళ్ళు ఈ పాటను వైరల్ చేస్తున్నారు. పైగా ఇది ఒక క్రిస్టియన్ సాంగ్ని ఇంత దారుణంగా ట్రోల్ చేయడం అనేది చాలా సిగ్గుకరమైన విషయము. తాను ఏంటిదో, తన సాక్ష్యం ఏంటిదో మనకందరికీ తెలుసు. ఒక భయంకరమైన అడవిలో మరణకరమైన స్థితిలో నుండి దేవుడు అతన్ని కాపాడాడు. పైగా అతని దగ్గర ఎవరు సువార్థికుడు పోయి యేసుక్రీస్తుని నమ్ముకోండి అని చెప్పలేదు. అతడే గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్న సమయంలో అతనికి ఒక వెలుగు కనిపించి అతని జీవితాన్ని మార్చిందండి.
ఒక దేవుడి కోసం, ఒక దేవుడిని నమ్ముకుంటే ఒక మనిషిని చంపేశారు, మా అమ్మని చంపేశారు. మా అమ్మ కూడా ఆ దేవుడి కోసం చచ్చిపోయిందా? అయితే మా అమ్మ ఆ దేవుడి కోసం చచ్చిపోయింది, నా కన్న తల్లి దేవుడి కోసం చచ్చిపోయిందంటే ఆ దేవుడు అంత గొప్ప దేవుడు, ఖచ్చితంగా నా తల్లి దేవుడు నా బతికిస్తాడు. ఒక దేవుడి కోసమే మనిషిని చంపేస్తారా? ఈ రోజున తాగుబోతులు, తిరిగిబోతులు, రౌడీలు సమాజాన్ని పాడు చేసేవారు ఎంతోమంది, దేశాన్ని విచ్చలవిడిగా సర్వనాశనం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు నేను చేయట్లేదు, కానీ దేవుడిని నమ్ముకున్న పాపానికి ఒక మనిషిని చంపేస్తారు అని ఒక బాధ కలిగి నేను అలా ఆలోచించుకుంటూ ఒక చెట్టు ఎక్కిపోయాను. ఆ చెట్టు ఎక్కి చెట్టు మీద నిలబడ్డా. చెట్టు మీద నిలబడి ఆకాశంగా చూస్తూ నాకు వచ్చిన మాటలతో గట్టిగా కేకేస్తున్నా, ఏడుస్తూ బాధపడుతూ, తల్లి, నన్ను కన్న తల్లి, ఆరాధించి పూజించిన దేవుడా, నన్ను బ్రతికించు, నేను చచ్చిపోతున్నాను అని ఏడిచాను.
అతని సాక్ష్యం మీరు వింటే మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి వ్యక్తి లోకంతో ఎక్కువగా అటాచ్ కాకుండా ఈవెన్ సోషల్ మీడియాలో కూడా అతను ఎక్కువ ఉండడు. ఆయన వీడియోస్ ఎక్కడో ఏదో మీటింగ్లో పాడిన సమయంలో ఆ వీడియోని వైరల్ చేస్తూ ఒక చిన్న క్లిప్నే చాలా మటుకు వైరల్ చేసి ఆ పాటను ఒక కామెడీ విధంగా తీసుకుపోతున్నారు. మన ఇండియాలో ఆల్మోస్ట్ ఎన్నో ట్రైబ్ లాంగ్వేజెస్ ఉన్నాయి, లేదా ఎన్నో ఆదివాసులకు సంబంధించిన భాషలు ఉన్నాయి. అందులో ఒక భాష కోయ భాష. ఈ భాషలో ఇప్పుడు వరకు క్రైస్తవ పాటలు ఏమి లేవు. లంబాడి భాషలో ఉంది, తర్వాత ఇంకా ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ట్రైబ్స్కి సంబంధించిన భాషల్లో పాటలు ఉన్నాయి. కానీ ఈ పాట ఒక మంచి అర్థం అనేది అతను చెప్పాడు. ఏంటిదంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, కుటుంబం ఎన్ని సమస్యల్లో ఉన్నా, లేకపోతే భార్య భర్తల మధ్యలో ఎలాంటి వివాదాలు ఉన్నా, కుటుంబంలో ఎలాంటి కలహాలు ఉన్నా దేవుడు ఉన్నాడు, మీరు ఆనందపడండి అనే కాన్సెప్ట్తో తను ఒక పాట రాశాడు.
అర్థం చేసుకొని ఇది దానికి అర్థం ఏంటంటే, ఇప్పుడు ఈ పాట అంతటికి అర్థం ఏంటంటే ఆనందించాలి, సంతోషించాలి. బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు చెప్పాడు, మీ దుఃఖమును సంతోషంగా మార్చేస్తానని. కాబట్టి సంతోషించుడు ఆయనే. కాబట్టి ఆ సంతోషంగా ప్రతి ఒక్క చిన్న పిల్లల మొదలుకొని చనిపోయే ముసలు కూడా ఈ పాట విని సంతోషించాలి, డ్యాన్స్ చేయాలి, అలాగ రాయాలి, అలాగ పాడాలని చెప్పేసి నా మనసులో అనిపించి నేను రాసుకుని పాడుతూ ఉన్నాను.
ఆ పాటను ఇంత దారుణంగా ట్రోల్ చేస్తూ, పైగా కొంతమంది అయితే ఇంకా దారుణంగా పాటకు ఏం రాస్తున్నారంటే టైటిల్ న్యూ క్రిస్టియన్ సాంగ్స్ అని పెడుతున్నారండి. ఇది వాస్తవంగా ఎంత రెడ్యుక్యులస్ అంటే ఇది ఈడియాటిక్ బిహేవియర్ అంట దీనికి. నేను ఇలాంటి పనులు చేయాలన్నా 10 సార్లు ఆలోచించాలి. ఎందుకంటే ఆ వ్యక్తిని కేవలము ఒక పిక్చరైజ్ చేసి అతను ఏ విధంగా ఉంటాడో దానికి ఒక కామెడీ చేసి అతను చేస్తున్న డ్యాన్స్ పైన ఒక భయంకరమైన ట్రోల్ చేస్తూ ఆ పాటకు మరి ఇంకొక ఎవరో సినిమా కామెడియన్ని ముందు పెట్టి ఇలాంటి డ్యాన్స్ లేపించడము ఎక్కడి వరకు న్యాయం అండి? క్రైస్తవులారా, మీరేమంటారో? తన సాక్ష్యము ఎంత గొప్పదో మనకందరికీ తెలుసు. మీకు ఒకవేళ అతని సాక్ష్యం గురించి ఇంకా క్లియర్గా వినాలంటే రీసెంట్గా పాస్టర్ గారికి ఒక ఛానల్ ఇంటర్వ్యూ చేశారు. ఆ ఛానల్ పేరు మర్చిపోయాను, స్క్రీన్ పైన పెడుతున్న ఛానల్. ఎంత బ్రహ్మాండంగా ఆ ఛానల్లో తన జీవితంలో గురించి మాట్లాడారో, తన జీవితం సాక్ష్యం ఇచ్చారో మీరు చూడండి. రీసెంట్గా జరిగిందండి ఈ ఇంటర్వ్యూ. ఆ వీడియోని చూసైనా కనీసం మారండి. అంతేగాని ఆ వ్యక్తిని ట్రోల్ చేయడము లేదా ఆయన ఏదో పాట పైన అర్థం తెలియకుండా పిచ్చి పిచ్చి వీడియోలు తీయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎస్, మనకందరికీ ఇండిపెండెన్స్ ఉంది, మనం అందరము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రియేటివిటీ చేయొచ్చు, తప్పేం లేదు. కానీ క్రియేటివ్ లిబరేషన్ దొరికిందని ఇష్టమున్న ప్రకారంగా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఇలాంటి వీడియోస్ తీయడం అనేది మంచి పద్ధతి కాదు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
ఈ కుల, మత, వర్గ ఏ భేదం లేదు. ఈ 2025 సంవత్సరంలో యేసు ప్రభు వారు మిమ్మల్ని, మీ కుటుంబాలను అందరిని దీవించాలని నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. ఈ డైలీ న్యూస్ యాజమాన్యాన్ని, పనిచేసే వారందరికీ, వారిని, వారి బిడ్డల బిడ్డల కుటుంబాన్ని దీవించి ఇంకా ఈ డైలీ న్యూస్ ఈ యొక్క టీవీ ప్రోగ్రాం ఈ ప్రపంచవ్యాప్తంగా దేవుడు అభివృద్ధి చేయనుగాక. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, నా సాక్ష్యము నా యేసు ప్రభు నాకు చేసినటువంటి మేలును బట్టి నేను చెప్పుకున్నాను తప్ప ఏ మతాలని ఈ మత మార్పిడి చేసి మిమ్మల్ని అందరినీ ఏదో మతాల్లో దిగిపోమని మాత్రం కాదు, నాకు ఆ ఉద్దేశం లేదు, నేను ఆ విమర్శన కూడా వెళ్ళను. నా దేవుడు నాకు చేసినటువంటి గొప్పతనం మాత్రమే నేను చెప్పుకున్నాను. ఇందులో ఏమైనా మీకు బాధ కలిగించే విషయాలు ఉంటే బాధ పెట్టుకోవద్దండి. నేను అందరినీ ప్రేమించేవాడిని, అందరి కోసం ప్రార్థన చేసేవాడిని. మిమ్మల్ని మీ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరొక్కసారి ఈ డైలీ న్యూస్ ఛానల్ వారికి, యాజమాన్యం వారికి నా నిండు మనం చెప్పుకుంటూ మీ ప్రేమ, మీ సహకారం, మీ ఆదరణ ఎప్పుడు నాకు కావాలని, నాకు, నా కుటుంబం, నా సేవకి మీ యొక్క సహకారం నాకు కావాలని కోరుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
నమస్కారం.
చాలా వందనాలమ్మా, చాలా వందనాలు బాబు.